ప్రముఖ
తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఆయనపై అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్లో కూడా కుంభకోణం జరిగినట్టుగా దానిపైన కూడా విచారించాలని చెప్పేసి ఇప్పటికే మనం వార్తలు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఉమ్మడి రాష్ట్రానికి 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా, విభజిత ఆంధ్రప్రదేశ్కి ఒక టర్మ్ ముఖ్యమంత్రిగా, మరో 5 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఆయన ఉన్నారు. అలాంటి దేశంలోనే అత్యున్నత రాజకీయ నాయకుడిగా ఆయన ఒక పేరుంది. అలాంటి వ్యక్తి అరెస్ట్ అవ్వడం, మళ్ళీ కొద్ది నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి. సందర్భంగా చంద్రబాబు నాయుడు జాతకం ఎలా ఉంది, రాబోయే రోజుల్లో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా, ఇంకా ఆయన రాజకీయ జీవితం ఇక్కడితో సమాప్తమా అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకోవడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ దత్తా గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్కారం పంతులు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
పంతులు గారు, చంద్రబాబు నాయుడు ఎన్ని సంవత్సరాలు ఎంతమంది ముఖ్యమంత్రులు ఆయన తర్వాత రావడం జరిగింది.
అమ్మ,
తెలంగాణలో కేసీఆర్ కూడా ఆయనపై ఓటుకు నోటు కేసులో అయినప్పటికీ ఆయన జైలుకు పంపించలేకపోయాడు. ఇప్పుడు ఆయన జైలుకు వెళ్ళింది, ఇది కక్ష సాధింపుగా చూస్తారా లేకపోతే ఇది జరిగిందంటారా అవకతవకలు?
ఇప్పుడు చూసుకున్నట్టయితే అందరికీ కూడా ఒక మాట, కక్ష సాధింపు అనేటువంటి వర్డ్స్ కానీ మరొక వర్డ్స్ కానీ ఏది కూడా మనకు అవసరం లేదు. ఎందుకు ఈ మాట అంటే, ఎవరైనా కూడా ఒక సమయం వచ్చినప్పుడు కొన్ని కొన్ని జాతకరీత్యా కొన్ని కొన్ని బాగా లేని సందర్భంలో కొన్ని కొన్ని చెడు ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఖచ్చితంగా కూడా. అది ఎవరి జాతకంలో అయినా కూడా. మరి ఇక్కడ మనము అంతగా కూడా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం కూడా లేదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే తన జాతకంలో ఉన్నటువంటి అద్భుతాలు, అద్భుత యోగాలు ఇన్నేండ్లు కూడా తనని ఆ యొక్క స్థాయిలో ఉంచడానికి జరిగింది. ఇప్పుడు తను ఆ స్థాయిలో ఉన్నాడు అంటే వట్టి విషయం కాదు. చూసుకున్నట్టయితే మనకు హైదరాబాదులో హైటెక్ సిటీ కావచ్చును, అంటే ఆ సందర్భం కానీ ఆ యొక్క సాఫ్ట్వేర్ బూమ్ కావచ్చును, ఆ యొక్క ఫీల్డ్ ఇది ఎవరు తీసుకువచ్చారు అంటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేటువంటి పేరు మాత్రమే ఉంది ఇక్కడ, వేరేది ఎవరిది లేదు. అంటే తన జాతకంలో ఉన్నటువంటి బలం అది.
కనుక కొన్ని కొన్ని సందర్భాలలో బాగా లేదు అనుకుంటే బాగా ఉండదు, అది ఎవరికైనా కూడా. కనుక మనము ఇక్కడ చూడాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, తన జాతకరీత్యా బాగుంది. తన డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా అవసరం 1950 అవుతుంది తనది. పలానా నెల పలానా డేట్ అనేటువంటిది మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కనుక తన లగ్నం ప్రకారంగా కానీ తనకు నడిచేటువంటి దశ ప్రకారంగా కానీ చూసుకున్నట్టయితే 1994 to 1995లో నడిచినటువంటి గ్రహాల యొక్క ప్లస్ అప్పుడు తను అయినటువంటి చీఫ్ మినిస్టరు ఆ సందర్భాలలో, అదేవిధంగా 2004 to 2014 ఈ పీరియడ్ దాకా కూడా అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి సందర్భము, అటు పిమ్మట 2014 to 2019 వరకు ఉన్నటువంటి గ్రహాలు. ఇందులో ఇప్పుడు మరలా చూసుకున్నట్టయితే ఈ యొక్క 2023-24లో మరలా గ్రహాలు ఎంటర్ అవుతున్నాయి తన జాతకరీత్యా. కనుక అతనికి చంద్రబాబు నాయుడు గారికి శుభ గడియలు వస్తున్నాయని చెప్పి చెప్పవచ్చు 100% కూడా. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. చంద్రబాబు నాయుడు గారికి తన జాతకరీత్యా 2024లో అద్భుతమైనటువంటి ఫలితాలు రానున్నాయి తన జాతకరీత్యా. 2023లో ఇది జరిగింది అని చెప్పి మనం బాధపడుతున్నాం, కానీ 2024లో ఒక పౌర్ణమి రోజు ఒక చంద్రుడు ఏ విధంగానైతే అద్భుతంగా వెలుగుతాడో ఆ విధంగా 2024లో చంద్రబాబు నాయుడు గారు వెలగడం అనేటువంటిది సత్యము. ఎవరు అవునన్నా కాదన్నా తన యొక్క జాతకరీత్యా ఆ విధమైనటువంటి బలం ఉంది. కానీ ఇక్కడ విషయం ఏమిటి అనుకుంటే గ్రహచారము గోచారం అనేటువంటిది రెండు ఉంటవి. గ్రహచారము గోచారము ఉండేటువంటి సందర్భంలో, మరి గోచారము అనేటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి పేరును చూసుకున్నట్టయితే మనకు చ అనేటువంటి అక్షరం బాగాలేదు. చ అనేటువంటి అక్షరము కానీ ఎస్ లెటర్ కానీ, అదేవిధంగా అంటే చరిత అనేటువంటి పేరు కానీ, చంద్రబాబు నాయుడు పేరు కానీ, చంద్రశేఖర్ కానీ, ఇప్పుడు మన తెలంగాణ సీఎం గారు చంద్రశేఖర్ రావు గారికి కూడా గత లాస్ట్ 1 ఇయర్లో ఒకసారి హాస్పిటల్ విజిట్ కూడా అవ్వడం జరిగింది. తను వన్స్ 2 టైమ్స్ అలా హాస్పిటల్ విజిట్ అయ్యి కూడా ఆ చెకప్స్ ఏమో చేసుకొని రావడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారు, మెగాస్టార్ అయినటువంటి చిరంజీవి గారు కూడా రీసెంట్గా 3-4 మంత్స్ బ్యాక్ కూడా హాస్పిటల్ విజిట్ అయ్యి చెకప్ చేయించుకొని రావడం జరిగింది. ఇక్కడ తన అక్షరం కూడా చామిన్నే ఉంది, చంద్రశేఖర్ రావు గారు అనేటువంటిది కూడా చామిన్నే ఉంది. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి పేరు కూడా చామిన్నే ఉంది.
ఓకే.
అంటే గ్రహచారంలో గోచారంలో కొన్ని కొన్ని ఇప్పుడు పేరు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి పేరే అందరికీ తెలుసు కనుక మనకు 20% ఆ సాడే సాతులో ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో అది మనకు వర్తిస్తుంది ఖచ్చితంగా కూడా. కనుక దాని ప్రభావంగా ఈ యొక్క కేసు మనకు కేసు ఫైల్ అవ్వడం, ఆ యొక్క పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఒక 41 రోజులలో ఈ రోజు ఉండేటువంటి సందర్భం ఉండదు. 41 డేస్లో ఎంతో మార్పు చెందుతుంది, అది మీరే చూస్తారు. 41 రోజులలో చంద్రబాబు నాయుడు గారు మరలా రోడ్డు మీదకి రావడము, మరలా మాట్లాడడము జరుగుతుంది. మరలా కూడా ప్రసంగాలు పెట్టడం కావచ్చును, మరలా కూడా తనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ మీటింగులు కానీ కండక్ట్ చేసుకొని మరలా తన యొక్క తెలుగుదేశం పార్టీలో మరలా కూడా మూవ్ అయ్యేటువంటి పరిస్థితి మాత్రం గోచరిస్తూ ఉన్నది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అన్నా కూడా తా లెటరే వస్తుంది. తెలుగుదేశం పార్టీకి కూడా సాడే సాతలోనే ఉండడం జరిగింది. ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు అన్నా కూడా చా లెటర్ రావడం జరుగుతుంది. ఇవి రెండిటికి కూడా సాడే సాతులో ఉన్నటువంటి సందర్భం గోచరిస్తుంది. మరి ఇదే సాడే సాతులోనే నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి సందర్భం ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీ గారు సాడే సాతులోనే ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. కనుక చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు సాడే సాతులో ఉన్నారు కనుక రాబోయే అటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా గట్టి పోటీ ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. తను కలిసి పోటీ చేస్తారా లేదా మహాకూటమా లేదా ఒంటరిగా పోటీ చేస్తారా అనేటువంటి సబ్జెక్ట్స్ మనం ఇప్పుడు మాట్లాడటం లేదు. కేవలం తను తన జాతకరీత్యా అరెస్ట్ అయినటువంటి సందర్భంలో తనకు ఏ విధంగా ఉంది అనేటువంటిది మాత్రమే మనం మాట్లాడుతున్నాం. కనుక పంచాంగం అనేటువంటిది అందరికీ ఒకటే తీరు ఉండదు. వారి వారి జాతకరీత్యా గ్రహచారాలు గోచారాలు అనుసరించి కొన్ని రిజల్ట్స్ అనేటువంటివి ఉంటవి. కనుక 1994లో ఎప్పుడైతే ఆ యొక్క గ్రహాలు ఉన్నాయో మరలా 2024లో రిపీట్ అవుతూ ఉన్నవి. కనుక తనకు సూర్యుడు ఉచ్చబొంది ఉన్నాడు. తన జాతకంలో సూర్యుడు ఉచ్చబొంది ఉన్నాడు తన జాతకంలో. కనుక గవర్నమెంట్ సెక్టారుకు సంబంధించినటువంటి ఫీల్డ్లో ఖచ్చితంగా కూడా రారాజు అతను 100% ఒక వెలుగు వెలిగేటువంటి మనిషి. కనుక సూర్యుడు కావచ్చును, చంద్రుడు ఉచ్చబొంది ఉన్నాడు తన జాతకంలో. ఇట్లా కొన్ని గ్రహాలు కొందరి జాతకాలలో కొన్ని కొన్ని స్థానాలలో ఉంటే మంచి ఫలితాలు అనేటువంటివి రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మరలా కొన్ని గ్రహాలు చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలు కూడా రావడం జరుగుతుంది. అలా అని చెప్పి చెడు ఫలితాలే వస్తాయా అని చెప్పి ఉండదు. కనుక ఒక చెడు ఇన్సిడెంట్ జరిగింది, రేపు జరగబోయేది మంచి ఇన్సిడెంట్.
కనుక పంచాంగం అనేటువంటిది ఎవరికి కూడా ఒక రకంగానే ఉండదు. అందరికీ వారి వారి పేర్లను బట్టి వారి వారి జాతకరీత్యా మారుతూ ఉంటుంది. ఎవరికి ఒకరికే పరిమితం అయ్యేటువంటిది మాత్రం కాదు. కనుక వీరి గురించి బాగా చెప్పారు, వారి గురించి బాగా చెప్పలేదు అనేటువంటిది కూడా లేదు. ఎందుకంటే సాడే సాతిలో ఉన్నాడు, ఇతనికి కూడా రేపటి కాలంలో హాస్పిటలైజ్డ్ వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరలా కూడా ఇంకొక కేసు కూడా ఏదైనా ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరో కేసు కూడా ఏదైనా ముందుకు రావడం కానీ చట్టపరమైనటువంటి పరిస్థితులలో కాస్త ఏదైనా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. కానీ విజయం మాత్రం అతనిదే. ఎందుకు అంటే సూర్యుడు ఉచ్చబొందున్నాడు తన జాతకంలో. కనుక ఎలాంటి ఆందోళన అనేటువంటిది అవసరం లేదు. తన జాతకానికి సంబంధించింది కేవలం ప్రిడిక్షన్ చూసి చెప్పడం జరిగింది. కనుక ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని మాత్రమే ఆధారం చేసుకుని ఏది చెప్పబడదు. తన పేరు కూడా చేసుకొని చెప్పడం జరుగుతుంది. కనుక ఎలాంటి ఆందోళన ఏమేది లేదు. ఖచ్చితంగా కూడా 41 రోజులలో మరలా చెప్తున్నాను, మరలా మరలా 41 డేస్లోనే ఒక మిరాకిల్ అనేటువంటిది చూస్తారు. విన్నారా? ఇది జరిగింది అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. రేపు జరగబోతుంది అద్భుతం ఖచ్చితంగా కూడా.
పంతులు గారు, అలాగే ఆయన పై ఉన్నటువంటి కేసు కొట్టేసే అవకాశం ఉందా?
నేను ఒకటే చెప్తున్నాను, కేసు కొట్టేయడము అనేటువంటిది జరగదు. కానీ 41 రోజులలో మిరాకిల్ చూస్తారు అని చెప్పి చెప్తున్నాను ఇక్కడ. అది ఏ రకమైనదైనా కావచ్చు. కేసు కొట్టేస్తారా లేదా ఇప్పుడు అది ప్రూవ్ కావాలి. విన్నారా? అది ఏదైతే జరిగింది అనేటువంటి విషయం ఏదైతే ఉందో మనకు స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించినటువంటిది అది ఏదైనా ఒక ప్రూఫ్ అనేటువంటిది కరెక్ట్గా సబ్మిట్ జరిగింది అనుకోండి, 100% చట్టం అనేటువంటిది తన పని తను చేసుకుంటూ పోతుంది, పోదు అని కాదు అక్కడ. కానీ ఫేవరబుల్గా ఉంది ఇతనికి తన జాతకరీత్యా. 2024 ఒక్క ఈ ఈ 2-3 నెలలలో భాగంగా 41 నుంచి 41 రోజుల తర్వాత కానీ ఒక 41 రోజులలో ఖచ్చితంగా కూడా ఏదో ఒకటి జరుగుతుంది. అటు పిమ్మట 2024 జనవరి ఫిబ్రవరి నుండి కూడా బాగుంది.
గురుగారు, అలాగే రాబోయే ఎన్నికల్లో మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటారా?
నేను అదే చెప్తున్నాను, మన 1994లో వచ్చినటువంటి తన గ్రహం ఏదైతే రావడం జరిగిందో అది 2014లో రావడం జరిగింది, 2024లో రావడం జరుగుతున్నది. కనుక అది మీరే అర్థం చేసుకోండి.
ఓకే, ఈ 4 సంఖ్య నాకు కలిసి వస్తుంది. అయితే
4 సంఖ్య అనేటువంటిది కాదు అక్కడ.
నేను అనేటువంటిది ఏమిటి అంటే మహర్దశలు అంతర్దశలు ఉంటుంది. ఇందులో తనకు ఫేవరబుల్గా ఉన్నటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. ఆ ఫేవరబుల్గా ఉన్నటువంటి గ్రహాలు అంతర్దశలో కానీ మహర్దశలో కానీ వచ్చినప్పుడు ఆ రిజల్ట్ అద్భుతం ఉంటుంది. కనుక ఇప్పుడు 2023-24లో తనకు ఆ విధమైనటువంటి గ్రహాలు రానున్నాయి. ఇప్పుడు బాగా ఉడకపోసిన తర్వాత మనకు ఏ విధంగానైతే వర్షం పడుతుందో అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఉంది అంతే. ఇది పూర్తిగా కూడా విడమరిచి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కనుక అర్థం అవుతుంది, అర్థం అయ్యింది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. విన్నారా?
గురువుగారు, అలాగే చంద్రబాబు నాయుడికి జైల్లో ప్రమాదం ఉంది. మాజీ నక్సలైట్లు, చాలామంది నేరస్తులు, కరడుగడ్డ నేరస్తులు అందరూ కూడా ఆ జైల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి జైల్లో ఉన్నారు. ఆయనకు ప్రమాదం ఉంది, ఆయన ప్రాణహాని ఉందని చెప్పేసి అటు న్యాయవాదులు ఇటు టీడీపీ శ్రేణులు అంటారన్నమాట. ఏముంది, ప్రాణహాని ఉందంటారా బాబు?
ఇప్పుడు ఒకటి తనకు ఏదున్నా కూడా ఇందాక చెప్పినటువంటి సందర్భంలో ఏలినాటి శనిలో ఉన్నటువంటి మనిషికి ఎట్లా ఉంటుందంటే వెనకాల ఒక హంతకుడు కత్తి పట్టుకొని ఉన్నట్టుగా, ముంగట ఉన్నటువంటి వాడు కూడా కత్తి పట్టుకొని మనల్నే చూస్తున్నాడు అన్నట్టుగా ఉంటుంది. మధ్యలో మనం ఉంటాం. కానీ అదొక భయమైనటువంటి వాతావరణం ఉంటుంది అక్కడ. కానీ ఏది జరగదు, జరిగే సందర్భము ఉంటుంది. కానీ ఏం చెప్తున్నాను అంటే తనకున్నటువంటి గ్రహాలు కొన్ని గ్రహాల మూలకంగా అది కేవలం ఒక ఆలోచన మాత్రమే, అంతకు మించి ఎక్కడికి వెళ్ళదు. తప్పకుండా బెయిల్ రావడం జరుగుతుంది, బయటికి రావడం జరుగుతుంది. తను యథావిధిగా మరలా కూడా ప్రసంగాలు చేసుకోవడము, ఈ యొక్క ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రచారాలు అన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటిది ఏది ఉండదు. అన్నీ కూడా చెప్తున్నా కదా, చాలా రకరకాలుగా కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఏది అవసరం లేదు, చాలా బాగుంది. కమింగ్ సూన్ 41 డేస్లో అద్భుతం జరగనుంది అంతే. విన్నారా?
రైట్.
మహాదేవ శ్రీమాత్రే నమః.